పూజ సోమవారం అమ్మవారు కూడా విభూతితో పూజ.
యూట్యూబ్ సరే. ముందు మనది అవపోనిదా, ముందు అయిపోని, సెల్ఫీ తీసారా?
అట్లాగే ఇంకొక విషయం మీరు గమనించాలి, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరేం చేస్తున్నారు చూడడానికి కాదు మనం.
my friends, మా మా ఎమ్మెల్యే గారితో ఈరోజు చూస్తే మా ప్రతిష్టకి వచ్చారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫోటో ఫోటో.
రెండవ విడత కుంకుమతో అర్చన అనేటటువంటిది ముగిసిందండి. శ్రద్ధగా వినాలి. ఇప్పుడు మూడవ విడత అర్చన సింధూరంతో మొదలవబోతోంది. సింధూరం. జూమ్ జూమ్ జూమ్. టీవీల్లో కూడా హారతి కనిపిస్తుందండి, చూసి నమస్కారం చేయొచ్చు. ఈ టీవీలో అనేటటువంటిది రోడ్డు మీద ఉండేవారికి అనుకూలంగా ఎదురుగా తిప్పియండి. నత్వా సమస్త ప్రత్యూహ శాంతయే మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. దేవి. శ్రద్ధగా వినండి. ఈ రోజు తిథి షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరు ముఖాలు. ఆరు ముఖాలకి ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి తల్లి కాబట్టి షష్ఠీదేవి అనే పూట ప్రధాన దైవం అమ్మవారు జగదంబ. మొత్తం ప్రపంచానికి తల్లి ఆవిడ. ఆవిడికి కుంకుమార్చన అంటే ప్రీతి కనుక కుంకుమ పూజ ఈ పూట కార్యక్రమం. భర్త పేరు పెళ్ళైన వాళ్ళైతే, పెళ్లి కాని వాళ్ళైతే తల్లిదండ్రుల పేర్లు, మీ పేర్లు కూడా చెప్పుకోవాలి. అలాగే పెళ్ళైన వాళ్ళైతే పిల్లల తాలూకా పేర్లు కూడా చెప్పుకోవాలి, బంధుమిత్రుల పేర్లు కూడా చెప్పుకోవాలి. మమ అనుకొని ఆ యొక్క పుష్పాలు అక్షతలు పేర్లన్నీ చెప్పుకున్న తర్వాత పూజ కలశ.
మానసిక శాంతిక పాతక పపాతక.
మహాపార్వత ద్వారా సాలాక్య గవక్తవదాత్మకత్వేన పుత్రవత్యత్ర బాంధవ్య దాసదాసి జల విజ్ఞాన సంపన్న నానావిధ సౌఖ్యావదిత్యర్థే సిద్ధభాగ భారత భూమాగ స్వాతేవతార సర్వశత్రురాదిత్యర్థ పాలకారాం పాచక్ర భైరవార్థ.
ఒంట్లో సగం ఇచ్చాడు మేడంకి. అందుకు విభూతి పట్టుకోండి. విభూతి పట్టుకొని మూడు వేళ్లతో పరమేశ్వరుడి యొక్క మంత్రం చెప్తున్నారు, చెప్పండి.
చెప్పండి. శ్రీధరాం దుర్గా త్రినేత్రాం భజే.
ఓం. మూడో అమ్మగారు, మెయిన్ అమ్మగారు, అమ్మవారు మహాగౌరీదేవి. ఆ గౌరీదేవి తాలూకా మంత్రం చెప్తున్నారు, చెప్పండి.
నమస్తే భక్తవత్సలే శూలధరం మహావీరం వ్యాఘ్రాసన సమన్వితం గిరికన్య సమేతాయ నిత్యమనేక నమామ్యహం.
ఓం. పూజ కలస మీద చెయ్యి వేసి ఉంచండి. పూజ కలస మీద చెయ్యి వేసి ఉంచండి. ఓకే.
అతః ప్రణజ దేవతా ఏవారభ్య ప్రణీయ ప్రచరతి ఆపో వై సతి.
కలశాభిమంత్రణ ముహూర్త ముహూర్తో అస్తు. మీ దగ్గర దేవీ మధుకైటభ ప్రశమనీ యామహిషాన్మూలినీ
యాగోమ్రే క్షణచండముండదమనీయా రక్తబీజాశిని
శక్తిశంభనిశంభదైత్యదరణీయా సిద్ధలక్ష్మీ పరా
సా చండీ నవకో విశ్వేశ్వరీ.
జగదంబాయై నమో నమః. ధ్యాయామి. ఆ పుష్పాలు వేసియండి. మనగా భగవంతుడు ఉంటాడు. మనం బాగుండేలాగా మనకి కవచంగా స్వామి నిలబడతాడు. అందుకు ధాన్యాధివాసం మొదటి రోజు అందరికీ కావాలి. ధనం మూలం ఇదం జగత్ అందరికీ తెలుసు సూత్రం. ఆ పాలతో అభిషేకం చేస్తే సంపద పెరుగుతుందట. ఎవరికి? అభిషేకం చేసిన వాళ్ళకి. అంటే ఎవరికి? మీకే.
ఏమవుతుందంటే జాగ్రత్తగా పరిశీలించండి, లోపల బియ్యం గింజ ఉంటుంది, బయట ధాన్యం తొక్క రూపంలో ఉంటుంది. సై స్మృత మతి మతీవ శుభాం దదాసి.
దారిద్ర్యం.
స్థానంలో ఇప్పుడు అమ్మవారికి పూజ జరుగుతోంది. జాగ్రత్తగా గమనిస్తూ మంత్రాలు వింటూ ఉండండి. తతః ఆవాహనం జ్ఞానినామపి జాతాం సదేవి.
ఐం హ్రీం శ్రీం జగద్యోనిర్జగన్మాతా జన్మ మృత్యు విరాటికాయై నమః. ఐం హ్రీం శ్రీం బుద్ధిమాతా బుద్ధిమతి పురుషాంతరవాసిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం దరస్విని సమాధిస్థా త్రినేత్రాదేవి సంస్థితాయై నమః. ఐం హ్రీం శ్రీం సర్వేంద్రియ.